నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం తేదీ మారింది. చంద్రగ్రహణం నేపథ్యంలో ఒక్కరోజు ముందే నిమజ్జనం చేయాలని ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ నిర్ణయించింది. ముందు నిర్ణయించిన మేరకు 7వ తేదీన నిమజ్జనం చేయాల్సి ఉంది. అయితే గ్రహణం కారణంగా ఒకరోజు ముందు చేయనున్నారు. మరోవైపు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిని దర్శనానికి భక్తులు వేలాదిగా తరలివస్తూనే ఉన్నారు. దీంతో mint compound, ward office, railway gate క్యూలైన్లు కిక్కిరిసిపోయాయి. భక్తుల సౌకర్యార్థం పోలీసులు ప్రత్యేక రూట్ మ్యాప్ విడుదల చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా. వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే, గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి శంభోవర.
కాజీపేటలోని స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల గణపతి ఆలయంలో నవరాత్ర కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం 5 గంటలకు గోపూజ, గణపతి పూజ అనంతరం జ్యేష్ఠాష్టమి సందర్భంగా 300 కిలోల పసుపుతో 6 అడుగుల ఎత్తున రూపొందించిన అమ్మవారికి పూజలు చేశారు. తదుపరి మహామంగళహారతి సమర్పించారు.
దేశంలోనే ప్రసిద్ధమైన ముంబై లాల్బాగ్చా రాజా గణపతి దర్శనానికి ఆరో రోజున భక్తులు పోటెత్తారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు గంటల తరబడి క్యూలో నిలబడి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఒక చేతిలో చక్రము, మరో చేతిలో శంఖం పట్టుకుని సింహాసనంపై ఆసీనుడై భక్తులకు స్వామివారు అభయప్రదానం చేస్తున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతికి మహాభిషేకము, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, పరివార దేవతార్చనలు చేశారు. వేములవాడలో పూజలందుకుంటున్న విగ్రహాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. రుద్రాక్ష గణపతి, నాట్య గణపతి, సీతాకోక చిలుక గణపతి, శేషనాగుపై విహరిస్తున్న గణపతి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నమూనాలో చిన్న గణపతి, రుక్మిణీ సమేత కృష్ణరూప గణపతులు భక్తులను తన్మయులను చేస్తున్నారు. నాగిరెడ్డి మండపంలో ఏర్పాటు చేసిన సిద్ధి బుద్ధి విగ్రహం వద్ద అభిషేకము, ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ.
అంబాసుత నువ్వుంటావా అమ్మా నాన్నతోనే అంతో ఇంతో ఇప్పించ.
హైదరాబాద్ బంజారాహిల్స్లోని శ్రీ విజయ గణపతి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని పుష్పాలతో అలంకరించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
నిర్మల్ జిల్లా తానూరు మండలం బోసిలో కొలువుదీరిన కర్ర వినాయకుడికి నిత్య పూజలు కొనసాగుతున్నాయి. 62 ఏళ్లుగా స్థానికులు కర్రలతో చేసిన గణపతినే ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని శ్రీ లక్ష్మీనారాయణ మందిరం సన్నిధిలో ప్రతిష్ఠించారు. పర్యావరణాన్ని కాపాడడమే తమ ఉద్దేశమని గ్రామస్తులు తెలిపారు. కర్ర గణపతి దర్శనానికి స్థానికులే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు వస్తుండడం విశేషం.
జగిత్యాల జిల్లా కోరుట్లలో బహురూప గణపతి దర్శనానికి భక్తులు బార్లు తీరారు. పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా పోచమ్మవాడకు చెందిన గ్రీన్ హోప్ యూత్ సభ్యులు 25,000 రూపాయల విలువగల 2 కిలోల యాలకుల గణపతికి నిత్య పూజలు చేస్తున్నారు. మరోచోట గణపతి బొజ్జలో నుంచి జాలువారుతున్న జలం విశ్వంపై ధారగా పడుతున్నట్టు రూపొందించి కొలువుదీర్చిన గణపతికి నిత్య పూజలు చేస్తున్నారు. ఫిల్టర్ బెడ్ యువక మండలి సభ్యులు 4,516 ఖర్జూలాలతో గణపతిని చేసి కొలువుదీర్చి సేవలో తరిస్తున్నారు. అల్లమయ్య గుట్టలో 5 రకాల రంగులతో కూడిన తీగల గణపతిని కొలుస్తున్నారు. హైదరాబాద్ తుల్జా భవానీ నగర్లో శ్రీ సిద్ధి బుద్ధి సహిత శ్రీ వినాయక స్వామివారి కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. గణేష్ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై కొలువు తీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వినాయక స్వామివారి కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తుల్జా భవానీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన కళ్యాణోత్సవంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
శ్రీ తుల్జా భవానీ వెల్ఫేర్ అసోసియేషన్లో ఈరోజు శ్రీ సిద్ధి బుద్ధి సహిత వినాయక స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం 50 మంది జంటలతో సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది మన తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా నిర్వహించడం జరుగుతుంది. ఇది లోక కళ్యాణం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్క దంపతులకు మరియు ప్రతి ఒక్క భక్తులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
హైదరాబాద్ ఆగాపురా కాలనీలో కొలువుదీరిన కేసీ గణేష్ విగ్రహ దర్శనానికి భక్తులు బార్లు తీరారు. శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వామివారికి నిత్య పూజలు, హారతులు కొనసాగుతున్నాయి. శ్రీకృష్ణుని చంపేందుకు మేనమామ అయిన కంసుడు కేసీ అనే దయ్యాన్ని గుర్రం రూపంలో బృందావనానికి పంపాడు. నల్లనయ్య ఆ గుర్రపు కాళ్లను పట్టుకుని గిరగిరా తిప్పి విసిరివేసి హతమార్చాడు. దీంతో కథ సుఖాంతం అవుతుంది.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయంకా.
హైదరాబాద్ గోషామహల్లో ఛత్రపతి శివాజీ రూపంలో కొలువుదీరిన లంబోదరుడు భక్తులను ఆకట్టుకుంటున్నాడు. సూర్యవంశీ సంఘం నిర్వాహకులు స్వామివారి సేవలో తరిస్తున్నారు. స్వామివారికి నిత్య పూజలు, హారతులు కొనసాగుతున్నాయి.
జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
హైదరాబాద్ అబిడ్స్ గన్ ఫౌండరీ గణపతి కళ్యాణం ఘనంగా జరిగింది. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సిద్ధి బుద్ధి సమేత గణనాథుని కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గాయత్రీనగర్ స్ఫటిక సాయిబాబా ఆలయంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినూత్న తరహాలో 55 కేజీలతో బూందీ లడ్డూతో వినాయకుణ్ణి ప్రతిష్ఠించారు. గణపతికి నైవేద్యంగా సమర్పించే ఈ మహాప్రసాదాన్ని మడి విధానాలను పాటిస్తూ తడి అంగవస్త్రము ధరించి ఎంతో భక్తి శ్రద్ధతో వండి అలంకరించారని నిర్వాహకులు తెలిపారు. దేవాలయ వ్యవస్థాపకురాలు సునందాబాయి, ఆలయ కార్యదర్శి సేతురాం మాట్లాడుతూ గణపతికి అత్యంత పవిత్రతతో కుటుంబ సమేతంగా తయారు చేసిన గణనాథునికి భక్తులందరూ వచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి పంచామృతాభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం మండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి ఉత్సవమూర్తులను కొలువుదీర్చారు. అనంతరం స్వామివారి కళ్యాణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. కళ్యాణ వేడుకను తిలకించేందుకు వందలాది మంది భక్తులు తరలివచ్చారు.
ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా రూపుదిద్దుకున్న యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అరుదైన అంతర్జాతీయ గుర్తింపు లభించింది. యాదగిరిగుట్ట దేవస్థానం అందిస్తున్న సేవలను కెనడా ప్రధాని మార్క్ కార్నీ అభినందించారు. ఈ మేరకు యాదగిరిగుట్ట దేవస్థానానికి ఆయన లేఖ రాశారు. ప్రపంచవ్యాప్తంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవాలను కూడా దేవస్థానం నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో ఒటావాలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడాన్ని అభినందిస్తూ యాదగిరిగుట్ట దేవస్థానంకు కెనడా ప్రధాని కార్నీ లేఖ రాశారు. హిందూ సంస్కృతిలోని ఆధ్యాత్మికత, ఐక్యత ఎంతో గొప్పదని ఆయన ప్రశంసించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో కెనడా సమాజాన్ని సుసంపన్నం చేయడంలో శ్రీ హిందూ సమాజం పాత్రను ఆయన కొనియాడారు. కెనడా ప్రధాని కార్నీ దేవస్థానానికి రాసిన లేఖపై రాష్ట్ర మంత్రి కొండా సురేఖ, ఆలయ ఈవో వెంకట్రావు హర్షం వ్యక్తం చేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.